హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఈ వీడియోలో ఉగాది తర్వాత మనకి ఏ రాశుల వారికి అదృష్టయోగం కలిసి ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆరు రాశుల వారికి ఈ ఉగాది నుండి ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఎంతో అదృష్టం వారికి కలిసి వస్తుంది. వారు ఏ పని చేసినా అందులో లాభం ఉంటుంది. మరి ఆ ఆరు రాశులు ఏమిటో మనం తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశికి మే చివరి వరకు కూడా అదృష్టం బాగా కలిసి ఉంది. కాబట్టి ఈ రాశి వారికి అప్రయత్నంగానే భూలాభం, డబ్బు వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరు ఏ పని చేసినా అందులో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. మరియు ఉద్యోగంలో వీరికి పదోన్నతి వస్తుంది. మరియు జీతం అనేది కూడా చాలా బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా వీరికి అనుకూలంగా వస్తాయి. తల్లిదండ్రుల నుండి వీరికి రావలసిన ఆస్తులు వస్తాయి. మరియు వీరికి అంతా మంచి జరుగుతుంది. తర్వాత రాశి కర్కాటక రాశి. వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరికి ఏప్రిల్ నుండి చాలా బాగా కలిసి వస్తుంది. షేర్లు, స్పెక్యులేషన్స్లో కూడా చాలా కలిసి వస్తుంది. మరియు తండ్రి వైపు నుండి రావాల్సినవన్నీ కూడా వీరికి అందుతాయి. గురు శుక్రుల అనుకూలత వలన వీరి మనసులోని కోరికలు, ఆశలు అన్నీ కూడా మంచిగా నెరవేరుతాయి. వీరికి సొంత ఇల్లు యోగం ఉంది. మరియు వాహన యోగం కూడా ఉంది. వర్గాలతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తర్వాత రాశి కన్యా రాశి. వీరికి వీరి యొక్క గ్రహాల అనుకూలత వలన ఆకస్మికమైన ధనప్రాప్తి వీరికి కలుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్లో చాలా బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో కూడా అనుకోని రీతిలో జీతభత్యాలు పెరుగుతాయి. వీరికి ఆరోగ్య భాగ్యం కూడా కలుగుతుంది. మరియు స్వంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది.
స్థిర చరాస్తుల విషయంలో కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. నాలుగవ రాశి. వీరికి రాశ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉండడం వలన వీరికి విపరీతమైన రాజయోగాలు, మహాభోగాలు వీరికి అందుతాయి. ప్రయత్నపూర్వకంగాను కొంత వారికి తెలియకుండానే కొంత ధనం కూడా వీరికి అందుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగంలో ఉన్నతి వస్తుంది మరియు జీతభత్యాలు కూడా చాలా బాగా పెరుగుతాయి. వీరికి అంతా శుభమే జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో వీరు సక్సెస్ని సాధిస్తారు. తర్వాతి రాశి వృశ్చిక రాశి. వీరికి కొద్ది శ్రమతోనే అధికమైన ధనలాభం కలుగుతుంది మరియు రావాల్సిన డబ్బు వీరికి అందుతుంది. వీరికి తల్లిదండ్రుల నుండి ఆస్తులు వస్తాయి మరియు ధనం కోసం ఏ ప్రయత్నాలు చేసినా, ఏ వ్యాపారం మొదలుపెట్టినా అందులో వీరు సక్సెస్ని సాధిస్తారు. వీరికి ధనయోగం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి మరియు ఉద్యోగంలో ఉద్యోగంలో జీతభత్యాలతో పాటు అదనంగా లాభాలు కూడా వీరికి వస్తాయి. ఈ వ్యాపారంలో అధిక ధనలాభం కలుగుతుంది. తర్వాతి రాశి మకర రాశి. వీరికి వృత్తి వ్యాపారాల్లో అధికమైన లాభాలు కలుగుతాయి. వీరు వృత్తి వ్యాపారాల ద్వారా విదేశాలకు వెళ్ళడం వల్ల అధికమైన ధనలాభం కలుగుతుంది. వీరికి వృత్తి వ్యాపారాల్లో కూడా అనేక లాభాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ జాతకాలన్నీ కూడా వారి నక్షత్రాలను బట్టి ఉంటాయి. వారి పూర్తి పూర్తి వారి యొక్క జాతకంని బట్టి ఉంటాయి కాబట్టి గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.